డిస్టిక్ సంగారెడ్డి సిద్దిపేట కొత్తగా జిల్లా అయింది కాబట్టి నంగునూరు మండలం, సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ఖాతా విలేజ్ గ్రామం. నేను నైన్టీ పంతొమ్మిది వందల తొంభై రెండు ఇరవై మూడు తారీఖు నాడు ఇరవై పంతొమ్మిది వందల తొంభై రెండు ఒకటో నెలలో పార్ట్ టైం సీపర్గా అపాయింట్మెంట్ చేసుకుని గవర్నమెంట్ నన్ను ఒక పోస్టుకు నూట యాభై మందిని పంపించారు. అప్పుడు మూడు వందల యాభై రూపాయల జీతం ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు వేల రెండు వందల రూపాయలు ఇస్తారు. నాతో పాటు పనిచేసిన వాళ్ళందరికీ వాళ్ళు ఫుల్ టైం అని రాపించుకొని పోతే వాళ్ళకి నాలుగు లక్షలు నాలుగు లక్షలు వచ్చినాయి. నేను అట్లా చేయొద్దని నేను రాపించుకోక నిబంధనగా పోతే నాకు ఏది లేదు, ఇంతవరకు నాకు పర్ పర్మనెంట్ కాలేదు. వికలాంగుల జీవో ప్రకారంగా టూ టూ ట్వెల్వ్ జీవో ప్రకారంగా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పూర్తి చేసుకోగానే పర్మనెంట్ చేయాలి వికలాంగులకు. అది ఇంతవరకు పర్మనెంట్ కాలేదు. దానికోసం చేతులు వస్తాను భట్టి విక్రమ సార్ కలుద్దామని వస్తే ఆడ వీళ్ళు పర్మిషన్ అపార్ట్మెంట్ కావాలంటే మాకేం తెలియదు, తెలియక వచ్చినాం. ఇక వాళ్ళు పోనీతలేరు లోపలికి. ఇప్పుడు నాకు నౌకరి పర్మనెంట్ అయితే ఇక నేను ఇంకో ఐదు సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ దగ్గరికి వచ్చింది. నా సచితానికి దగ్గరికి వచ్చి ఇప్పుడైనా న్యాయం చేస్తారు వస్తే ఈ ప్రభుత్వం అని వచ్చిన.
ఎంతమంది బాధితులు ఉంటారు మొత్తం?
మా ఇప్పుడు నంగునూరు మండలం అందరం చచ్చిపోయిన మా మండలం ఇద్దరే ఉన్నాం, వాళ్ళు ఇద్దరే వికలాంగులు ఉన్నాం. ఇక ఆడ ఖాళీ అయిపోయిన పోస్ట్ పార్ట్ టైం సీపర్లు ఎవరు లేరు, ఇక ఇద్దరే ఉన్నాం. ఇక ఇక అంతగా చచ్చిపోయారు. ఇక ఎవరికి పర్మనెంట్ కాలేదు ఇంతవరకు. వాళ్ళు నలుగురు పోయారు, ఆ నలుగురు జీవో కాపీ కూడా ఉన్నది. వాళ్ళకి వాళ్ళు కొత్తగా అదే నాలుగు లక్షలు నాలుగు లక్షలు వాళ్ళు ఏమో కోర్టుకు పోయి తెచ్చుకున్నారు. మేము కోర్టుకు పోలేదు, మా దగ్గర పైసలు లేవు, మేము పోలే,
సరే, ఇప్పుడు మరి భట్టి విక్రమార్క దగ్గర ఓనిస్తలేరా?
పోనీత్తలేరు
ఎందుకు? ప్రజల ప్రభుత్వమే కదా మొత్తం ఇప్పుడు నడిచేదంతా.
పోనీత్తలేరు వాళ్ళు. అసలే పర్మిషన్ అపార్ట్మెంట్ అంటే మాకు సిద్దిపేటకి వచ్చిన మాకు ఇక్కడ ఎవరు అని ఎవరు ఎరుకుంటారు, ఎవరి దగ్గర అపార్ట్మెంట్ చేసుకోవాలి, మమ్మల్ని పోనీత్తలేరు లోపలికి. అపార్ట్మెంట్ కావాలంటే నేను ఎక్కడ కలవ, నాకు ఎవరు ఎవరు తెలిసి ఊర్లో ఇక్కడ హైదరాబాద్ ఎవరు తెలియక ఇక్కడికి వచ్చినాము.
కాదు కాదు, ఇప్పుడు నడిచేదే ప్రజల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వమే నడుస్తుంది అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇవి అపాయింట్మెంట్లు ఎందుకట?
కానీ అపార్ట్మెంట్ వద్దన్నా కానీ అపార్ట్మెంట్ లేకుండా మేము పర్మిషన్ పిఏతోనైనా చెప్పి ఎవరితోనైనా ఫోన్ చెప్పి అంటే నాకు పిఏ తెలియదు బాబు అన్న, ఖచ్చితంగా మాకు అక్కడికి వెళ్ళి ఫోన్ వస్తున్నా లోపలికి పంపిస్తాం, లేకపోతే పంపించమని అంటారు. ఇప్పుడు ఇప్పుడు నేను ఎటు పోవాలంటే అంత దూరంకి వెళ్ళి వచ్చి అంటే మేమన్నా చేసుకున్నా సార్ మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ పిఏలకి వెళ్ళి ఫోన్ రావాలంటాడు. అది విషయం.
అంటే ఇప్పుడు అంటే జనరల్గా ఇక్కడ ప్రజల ప్రజల కోసం అనే ప్రజావాణి పెట్టిర్రు. భట్టి విక్రమార్క కూడా ఎప్పటికుంటా అన్నాడు ఇక్కడనే. లేడా మరి? అవైలబుల్ లేడు ఇక్కడ?
ఇక్కడ లేడు, లోపల లేడు, అక్కడ కాకపోతే ఆడికి కూడా పోయి ఆడికి పోతే ఆడికి పోయి చూద్దామంటే ఆడికి పోనిత్తలేరు మమ్మల్ని. ఇక నాకు నడవరాదా, అంత దూరం లోపలికి పోనీకి రాదా. ఇంకా మూడు గీర్ల పని మీద నా కొడుకన్నా తీసుకుపోతే నా కొడుకు నా వాళ్ళు తోలుకొచ్చుకున్నాను నాకు షేప్ కోసం. వాళ్ళ నొక్కపోతారంటే వాళ్ళు నొక్క పని లోపలికి పోకంటారు వాళ్ళు. ఇక ఇదేం ప్రజాపాలన ఎవరికి తెలుస్తుంది, ఏం తెలుస్తుంది తెలుస్తుంది. ఇక
మరి కాంగ్రెస్ నాయకులు కార్లు పట్టుకుని అట్లా పోతున్నారు కదా, వాళ్ళని ఆపుతలేరా మరి?
వాళ్ళ ఎవ్వరు ఒక లీడర్ని కూడా ఆపుతలేరు. మాట మాట వంటి గరీబ్ పడితేనే ఆపారు తింటారు. మరి ఇక వీళ్ళేం గరీబ్, వీళ్ళు ఏం చేస్తారో తెలుస్తలేదు. ఇక ప్రజాపాలన అంటే ప్రజల బదులకే పాలన అంటే ప్రజల వికలాంగులను కూడా సకలాంగులను అంటే వాళ్ళు ఏమో ఉరుకుతారు. కా మంచి మంచి లీడర్లు మా వికలాంగులు సకలాంగులు అయితే లోపలికి పోవాలంటే పర్మిషన్ కావాలంటారు. ఇక అది వాళ్ళ వాళ్ళే చెప్పాలి దానికి అర్థం. ఇక మేము పల్లెటూరులో పోయినా మూడు గంటలు రెండు గంటలు రాత్రి లేచి సార్ దొరుకుతుందో దొరకో మరి ఆడికి పోతే మన ఆ బాధలు చెప్పుకుంటే సమస్యలు తీరుతూ వస్తాను. ఇంత దూరం వస్తే ఈ పోలీసు వాళ్ళు ఇటే పంపిస్తారు వాపసు.
అంటే ఇది ప్రజాపాలన కాదంటావు ఇప్పుడు, ప్రజావాణి ప్రజల కోసం పెట్టింది కాదా?
ఈ నా ఇక నా ఇక నాకు తెలిసినంత వరకు వాళ్ళు రాని అన్నప్పుడు ప్రజాపాలన కానట్టు ఇది. ప్రజల వద్ద పాలన అన్నప్పుడు ప్రజలను ప్రజలను రాని అన్నప్పుడు ఇక ప్రజల వద్ద పాలన ఎట్లయితుంది? ఇక మాకు మాకు అందుబాటులో ఉంటేనే కదా మాకు ప్రజలకు సాయం చేసేది అయితే.
అంతే.
ఇక మాకు మాకే అందుబాటులో లేని ఇక వాళ్ళు ఎట్లా చేసినట్టు సేవ మాకు. నువ్వు ప్రజల కోసం సేవ చేస్తానని వాళ్ళే చెప్పిర్రు. మాకు మాకు ప్రజలకు సేవ చేయాలా వద్దా? మరి ఏడో చేస్తారు పోలీసు వాళ్ళు ఇటే పంపేవాడు పర్మిషన్ లేదంటే. ఓ ఏం తెలియదు నేను నాకు ఏం తెలియదు, నేను ఇంత దూరం వత్తి ఊరికెళ్ళి ఒక కారో గీరో పడుకోసి వీడి దాకా వత్తి. ఇప్పుడు నీకు అపార్ట్మెంట్ లెటర్ లేదు మేము పోనీమని వాళ్ళు మొత్తుకోవాలి. మాకు అపార్ట్మెంట్ లెటర్ లేదు, మరి మేము ఏం చేయాలి, ఎడు సావాలి? ఇక వాళ్ళు ఏం చెప్తారు? ఇక ఇక ప్రజావద పాలన ఏం నడుతుందని మీకే ఎరుకుండాలి. ఇక ప్రజలకు ఎరుకుండాలి, విలేకరులకు సార్లకు ఎరుకుండాలి. విలేకరులకు కూడా దండం పెడతాం, ప్రతి ఒక్క విలేకరులకు అందరికీ నమస్తే పెడతాం. జర మామూలు వికలాంగులను వస్తే చిన్న చూపు చూడకుండా పెద్ద మనసుతోని మా మాకు కనిపించాలి.
ఎందుకు ప్రభుత్వం చిన్న చూపు చూస్తుందంటావా వికలాంగులని?
ఇప్పుడు వీడికి వస్తే అవు మరి ఇక చిన్న చూపు చూసినట్టు ఏడ ఇప్పుడు మామూలుగా ఓడిస్తున్నా లేదా అటెంకల గీ గీ గేటు దాటి కూడా ఓడితలేరు మమ్మల్ని లోపలికి.
ఎందుకు నువ్వు నడుచుడు కూడా ఇబ్బందే కదా నీకు, ట్రై సైకిల్ ఏదో ఏర్పాటు చేయాలి కదా వాళ్ళు.
అక్కడికి వెళ్ళి పిఏ ఫోన్ చేస్తేనే మేము పంపిస్తాం, లేకపోతే ఏది వచ్చినా అక్కడికి వెళ్ళి ఏది అక్కడికి వెళ్ళి ఫోన్ వస్తేనే పంపిస్తామని పోలీసు వాళ్ళు అంటారు.
ఆ పిఏలతోటి మాట్లాడు అంటే ప్రజల పాలన అన్నప్పుడు మళ్ళీ పిఏలేంది?
మంత్రి మాట్లాడాలి అదే మంత్రి మాట్లాడాలి. మంత్రి మాట్లాడాలంటే మాకు అపార్ట్మెంట్ లెటర్ తెమ్మంటాడు. అపార్ట్మెంట్ లెటర్ అంటే నా దగ్గర ఎక్కడ ఉన్నది? నేను దూరంకి వెళ్ళి వచ్చాం, మాకు ఎవరు తెలియకుండా చక్కగా వచ్చింది మేము మా బాధలు చెప్పుకోనికి. ఇక ఇక ఏం చెప్తాం ఇక అది కథ అయ్యా మాది. నేను వాళ్ళ ప్రజావత పాలన అంటే ఇక్కడ మొత్తం పోలీసులు నడుస్తుంది మాకు తెలిసినంత వరకు.
మీ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, ఆయన ఎప్పుడు కలవలే మరి?
నేను మేము పొన్నం ప్రభాకర్ని కలవలేదు, అబద్ధం చెప్పొద్దు. పొన్నం ప్రభాకర్ సార్ కలవలేదు, నేను పోలేదు కూడా, అబద్ధం అని పోలే పోలే.
అంటే ముఖ్యమంత్రి చెప్పిండు కదా, ఏది ఉన్నా కూడా మంత్రులని కలువురి, వాళ్ళ బాధలు చెప్పుకోండి, వాళ్ళు తీరుస్తారు మీ సమస్యలు అని.
అయితే మాకు ఈ టీటీసీ స్టేట్ అధ్యక్షుడు దాస్ సంజయ్ అని ఉంటాడు సిద్దిపేట డిస్టిక్లో, ఏది కాంగ్రెస్ తరఫున. నిన్న పోతే అపార్ట్మెంట్ లేదు ఏం లేదు, యాదగిరి నువ్వు వాడి ఓన్ నేను ఫోన్ చేసి చెప్తాను చెప్పిండు అన్నట్టు. ఇక ఆయన పోయి రెండు మూడు సార్లు మాట్లాడినాము, ఆయనతో కూడా మేము రెండు ముచ్చట్లు మాట్లాడుతూ అంటే మేము ఫోన్ కలిపితే ఇస్తా.